V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక గుడ్ న్యూస్ చెప్పింది రాష్ట్ర సర్కార్. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించిన గుడ్ న్యూస్ అంతోంది. ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్ళు ఈ పథకాన్ని ప్రభుత్వం అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అట్లాగే ఈ రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పూర్తిగా ఈ పథకాల్ని అధికారికంగానైతే మొన్న జనవరి ఇరవై ఆరవ తారీఖున ప్రభుత్వం స్టార్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇంకా కూడా ఇళ్లను మంజూరు చేయలేదు. సో అధికారికంగా ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు నారాయణపేటలో పర్యటించబోతున్నారు. నారాయణపేట జిల్లాలో ఆయన పర్యటన ఉంది, బహిరంగ సభ కూడా ఉంది. సో ఆ సభలోనే ఈరోజు ఇందిరమ్మ ఇళ్లని ప్రారంభించబోతున్నారు. సో ఎక్కడ అంటే నారాయణపేట మండలం అప్పకపల్లిలో ఇందిరమ్మ ఇళ్లకు సీఎం శంకుస్థాపన చేయబోతున్నారు. అంటే ముగ్గు వేసి ఎక్కడైతే ఇళ్ల నిర్మాణం ఉంటుందో అక్కడ ఆయన ముగ్గు పోసి ఇళ్లకు సంబంధించిన నిర్మాణాన్ని అధికారికంగా ప్రారంభించబోతున్నారు. సో అందరూ ఎదురు చూస్తున్నట్టుగా ఎప్పుడు ఇందిరమ్మ ఇళ్ల పథకం ఎప్పుడు అందబోతోంది, ఆరు ఎప్పుడు ప్రారంభమవుతోంది అనే దానికి ఆన్సర్ ఇదే అనమాట. ఈ రోజు నారాయణపేట జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి అధికారికంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రారంభోత్సవం చేయబోతున్నారు. అండ్ మొదటి విడతగా మనందరికీ తెలిసిందే ఎల్ వన్ అంటే L one, L two, L three ఇట్లా మూడు విభాగాలుగా ఇళ్ల మంజూరుని డివైడ్ చేసింది రాష్ట్ర సర్కార్. ఎల్ వన్ అంటే ఆల్రెడీ భూమి అంటే జాగా ఉండి ఇళ్ల నిర్మాణానికి సంబంధించి డబ్బుల్ని శాంక్షన్ చేయడం అనమాట. అది ఈరోజు అధికారికంగా స్టార్ట్ కాబోతోంది. అంటే జాగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు కావాలో వాళ్ళకి ఈ రోజు నుంచి కూడా ఈ పథకం అందబోతోంది. అయితే ఎల్ టూ అని అంటే జాగా లేదు, అట్లాగే ఇల్లు కూడా నిర్మించడానికి డబ్బులు లేవు. సో వాళ్ళు సెకండ్ విడతగా అంటే ఎల్ టూలో వాళ్ళని చేర్చబోతున్నారు. అంటే ఇంకా కొద్ది కాలం తర్వాత ఇది ఉండబోతోంది. అండ్ ఎల్ త్రీ కూడా ఈ కేటగిరీ ఉంది. అంటే ఆల్రెడీ ఇల్లు ఉండి ఆ తర్వాత ఇంకా ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళని ఎల్ త్రీ కింద మంజూరు చేయడం జరిగింది. సో ఇట్లా L one, L two, L three. First అయితే ఎల్ వన్ కింద ఈరోజు నారాయణపేట జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి అధికారికంగా ఈ కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేయబోతున్నారు. అయితే మొదటి విడతగా డెబ్బై రెండు వేల నలభై ఐదు ఇందిరమ్మ ఇళ్లను ఎల్ వన్ కింద స్టార్ట్ చేయబోతున్నారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ప్రారంభం కాబోతోంది. కానీ ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఎక్కడైతే ఈ ఎన్నికల కోడ్ లేదు అంటే రంగారెడ్డి, మహబూబ్ నగర్, యాక్చువల్లీ హైదరాబాద్ కూడా ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఏం లేదు, కానీ హైదరాబాద్ని మినహాయించి ఇప్పుడు రంగారెడ్డి అట్లాగే మహబూబ్ నగర్లో ఈ డెబ్బై రెండు వేల నలభై ఐదు ఇళ్లకు సంబంధించి అంటే అధికారికంగా ముగ్గు పోయడం ఈ రోజు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ నిర్మాణ ప్రక్రియ స్టార్ట్ కాబోతుంది అనేది ఈ రోజు నుంచి అధికారికంగా CM Revanth Reddy ప్రారంభించబోతున్నారు. సో ఎవరైతే ఇళ్ల కోసం ఎదురు చూసారో వాళ్ళకి ఎల్ వన్ కింద శాంక్షన్ అయినట్టుగా వాళ్ళకైతే అంటే ఇందిరమ్మ ఇల్లు అనే గవర్నమెంట్ వెబ్సైట్లో ఆన్లైన్లోనే ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో ఎల్ వన్ కింద, అంటే ఆల్రెడీ జాగా ఉండి ఇళ్ల నిర్మాణం కోసం డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఇప్పుడు శాంక్షన్ చేయబోతున్నారు. కాబట్టి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు డాట్ గోవ్ డాట్ ఇన్ కింద మనం వెళ్ళి అప్లికేషన్కి సంబంధించి ఆ పేరు కానీ లేకపోతే మీ ఆధార్ నెంబర్ కానీ ఏదో ఒకటి అందులో కొడితే మనకు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పూర్తి స్థాయిలో అందుతుంది. సో అందులో భాగంగానే ఇప్పుడు ఈ ప్రక్రియ అయితే స్టార్ట్ అయినట్టు అధికారికంగా. సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఇల్లెప్పుడు ఇల్లెప్పుడు అనేదానికి ఇప్పుడు రాష్ట్ర సర్కార్ అయితే కొంత ముందడుగు వేసినట్టుగా మనకైతే అర్థమవుతోంది. అండ్ అధికారికంగా కూడా రాష్ట్ర ప్రభుత్వమే చెప్పింది, నియోజకవర్గానికి పూర్తిగా మూడు వేల ఐదు వందల ఇళ్లని మేము ఇయ్యబోతున్నామని గతంలోనే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అనౌన్స్ చేసిన పరిస్థితుల్లో ఇప్పుడు డెబ్బై రెండు వేల నలభై ఐదు ఇళ్లకు సంబంధించిన ప్రక్రియ స్టార్ట్ అయిపోయింది. ఇది నిరంతర ప్రక్రియ, ఇది కొనసాగబోతుంది అని ప్రభుత్వం కూడా చెప్తోంది. విడతల వారీగా పూర్తిగా ఈ డబ్బులు కూడా అందబోతున్నాయి. అంటే కింద ఎప్పుడైతే బేస్మెంట్ కి సంబంధించిన డబ్బులు ఇప్పుడు శాంక్షన్ అవుతాయి, ఆ తర్వాత చెకింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. గ్రౌండ్ లెవెల్లో అధికారులు వచ్చి అంటే ఈ బేస్మెంట్ కి సంబంధించి ఎక్కడి వరకు అయిందో అక్కడి వరకు నమోదు చేసుకొని వెళ్తారు. ఎందుకంటే ఆ ప్రకారంగానే డబ్బులు రిలీజ్ అవుతాయి. ఫస్ట్ నుంచి కూడా ఇదే చెప్తున్నారు. ఒకవేళ అదనంగా రూమ్లు వేసుకోవాలి అనుకునే వాళ్ళు వాళ్ళు కొంతమేర డబ్బులు పెట్టుకొని కూడా అట్లాంటిది కూడా అధికారులతో డిస్కస్ చేసుకొని మాకు ఇలా కావాలి అలా కావాలి అంటే కూడా గవర్నమెంట్ ఇచ్చేది ఇస్తుంది. కానీ వాళ్ళ ప్లాన్ ఏమన్నా ఉంటే మాత్రం ఆ వెసులుబాటు కూడా కల్పించింది. ఇంకో రూమ్ ఎక్స్ట్రా రావాలంటే కూడా వాళ్ళు డబ్బులు పెట్టుకుని కట్టుకునే అవకాశం కూడా ఇచ్చింది. సో ఇట్లా ఇందిరమ్మ ఇల్లు ఎప్పటి నుంచి అయితే అంటే ఇప్పుడు పద్నాలుగు నెలలు అవుతుంది తెలంగాణ రాష్ట్ర సర్కార్ వచ్చి, సో అప్పటి నుంచి కూడా ఇండ్లని శాంక్షన్ చేస్తామని ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఈ రోజు నుంచి ఆ ప్రక్రియ అధికారికంగా స్టార్ట్ కాబోతోంది. మొదటి విడతగా మాత్రం డెబ్బై రెండు వేల నలభై ఐదు ఇళ్లకు సంబంధించిన నిర్మాణం ఈ రోజు నుంచి అధికారికంగా ప్రారంభం కాబోతోంది. అది రంగారెడ్డి మహబూబ్ నగర్ కి సంబంధించి ఎక్కడైతే ఎమ్మెల్సీ కోడ్ లేదో అక్కడ కొన్ని నిర్మాణాలకు సంబంధించిన ప్రక్రియ ఈ రోజు నుంచి అయితే అధికారికంగా స్టార్ట్ కాబోతోంది. ఈ నిర్మాణంలో మరి ఎన్ని విడతల్లో డబ్బులు రిలీజ్ చేస్తారు అనేది కూడా ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారు. ఫస్ట్ బేస్మెంట్ నిర్మించగానే లక్ష రూపాయలు లబ్ధిదారుల ఖాతాలోకి వెళ్తుంది. ఆ తర్వాత గోడలు గోడలు నిర్మించాక, కిటికీలు, తలుపులు, గోడలు నిర్మించాక వాటన్నిటిని అధికారులు పరిశీలించిన తర్వాత ఈ లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో ఆయన అకౌంట్కి ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షలు జమ చేస్తారు. అండ్ ఆ తర్వాత స్లాబ్ పూర్తయ్యాక ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షలు లబ్ధిదారుల ఖాతాలోకి వేయబోతున్నారు. ఆ తర్వాత చివరగా లక్ష అందించబోతున్నారు. సో నాలుగు విడతల్లో ఈ ఐదు లక్షల రూపాయల్ని ఈ లబ్ధిదారుడు అంటే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన లబ్ధిదారుడు ఎవరైతే ఉంటారో ఇట్లా నాలుగు విడతల్లో డబ్బులైతే రిలీజ్ కాబోతున్నాయి. అధికారులు పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో చెకింగ్ చేసిన తర్వాతనే ఈ డబ్బుల్ని కూడా రిలీజ్ చేయబోతున్నట్టు ఫస్ట్ నుంచి కూడా అదే చెప్తున్నారు. ఎందుకంటే ఈ డబ్బులు ఒకవేళ ఒకేసారి జమ చేస్తే మాత్రం అవి వృధా అయ్యే అవకాశం ఉంది, ఇతర వాటి కోసం మళ్లించే అవకాశం ఉంటుంది. కాబట్టి పూర్తిగా ఇల్లు కట్టే దగ్గర నుంచి పూర్తయ్యేంత వరకు కూడా అధికారుల పర్యవేక్షణలోనే ఈ ఇల్లు నిర్మాణం పూర్తి చేస్తామని ప్రభుత్వం స్పష్టంగా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఇదొక మంచి నిర్ణయమే. ఎందుకంటే వృధా కాకుండా మళ్ళీ ఒకవేళ ఈ ఈ డబ్బులు వృధా అయిపోతే మళ్ళీ వచ్చి మాకు ఇందిరమ్మ ఇల్లు రాలేదు అని చెప్తే ఆ డబ్బులు వేస్ట్ అవుతాయి అనేటువంటి ఆలోచన ప్రభుత్వం చేసినట్టు స్పష్టంగా అర్థమవుతోంది. కాబట్టి ఈ నాలుగు విడతల్లో డబ్బులనైతే లబ్ధిదారుల ఖాతాలో వేయబోతున్నారు.